అందరికీ నమస్కారం అండి. నిజంగా మనకి రియల్ హీరోస్ ఎవరు అంటే, నిన్న తెలంగాణలో జరిగినటువంటి ఈ యొక్క పుష్ప రిలీజ్ సందర్భంగా 35 ఏళ్ల రేవతి అనేటువంటి ఒక ఆమె సినిమా హాల్లో ఈ బన్నీ గారు వచ్చేటప్పుడు తొక్కిసలాట్లో ఆవిడ చనిపోవడం జరిగింది. తన కుమారుడు కూడా ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. రియల్ హీరోస్ ఎవరు? మన జీవితంలో మన తండ్రి, మన జీవితం బాగుండాలని తన జీవితాన్నే త్యాగం చేసే తండ్రి మనకి నిజంగా రియల్ హీరో కాదా? మన తల్లి, నీకు కష్టం వస్తే చలించిపోయే నీ తల్లి నీకు రియల్ హీరో కాదా? మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటువంటి మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మనకు రియల్ హీరోస్ కాదా? మనం కష్టం వస్తే షేర్ చేసుకోవడానికి మన మిత్రుడు మన రియల్ హీరో కాదా? అలాగే మనకు విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో ఉన్నత స్థితిని తీసుకువెళ్ళినటువంటి మన గురువు రియల్ హీరో కాదా? వీళ్ళు కదండి రియల్ హీరోస్. తాత్కాలిక హీరోయిజాన్ని చూపించుకునేటువంటి వ్యక్తుల కంటే వీళ్ళే నిజ.